Hi friends, welcome to my mini vlog. ఈరోజు అయితే మా మిట్టు బాబు బర్త్డే అన్నమాట. సో బర్త్డే సందర్భంగా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ని కూడా ఇన్వైట్ చేసేసాము. ఇక్కడ అయితే అమ్మ వాళ్ళని, మళ్ళీ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళని కూడా కొంతమందిని ఇన్వైట్ చేసేసామన్నమాట. సో మొత్తానికైతే వాళ్ళకైతే welcome చెప్పేసి తీసుకొచ్చేసాము. మిట్టు బాబు బర్త్డేకి అందరూ బ్లెస్సింగ్స్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే దాదాపు అందరు వచ్చేసారు కాబట్టి పార్టీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే, మరి నాతో పాటు మీరు కూడా వచ్చేయండి.
It's a family party.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
नहीं
हाँ सर, हाँ सर।
శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు. बोलो తెలుగు.
बाल नहीं है, नहीं होता तो कुछ दिक्कत नहीं, बाल नहीं है, थोड़ा
తినిపి बोलाव नाही खबर
एक फोटो लीजिए बाबू।
అమ్మ రావా లోపలికి? తినిపియవా? జయరా, రండి అన్న, తినిపించారు రండి. అరే బాప్రే.
चॉकलेट तुम दे दिया।
नहीं,
मेरे को बोला कि देखो, तुम इतना इतना धोखा दिया ना, आज मेरे को कोई नहीं दिया। बोला कि तुम एक केक लेके आना। क्या?
इतना का नशा हो रहा है यार।
हाँ, तो वही तो दिक्कत है ना, उसको बोला वो।
ले लूँ मैम?
అది కింద పడిపోయింది ఒకటి. అరే, క్రీమ్ నొక్కవా?
वो डायलॉग बोलना, डायलॉग बोलो।
బర్త్డే పార్టీని మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసినాం.
ठीक है।
ఇక్కడ అయితే అంటే వచ్చిన వాళ్ళలో ఎక్కువ హిందీ వాళ్ళే ఉన్నారు. వాళ్ళు తెలుగులో విష్ చేస్తా అని చెప్పేసి తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. సో మొత్తానికైతే ఎలాగో ఒకలాగా అయితే విష్ చేసేసారు. సో మా బర్త్డే పార్టీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా మిట్టు బాబుని తప్పకుండా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఓకేనా? ఫైనల్గా అయితే ఒక చిన్న పాప మా మిట్టు బాబు బర్త్డేకి డ్యాన్స్ వేసింది చూడండి. సో ఆ క్యూట్ బేబీ డ్యాన్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా?
అరే బాప్రే.
నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.